Rythu Bandhu వచ్చిందా? వచ్చిందా ఒకసారి చెప్పండి. Rythu Bandhu వచ్చిందా? పైసలు లేవని చెప్పి ఇన్ని రోజులు 1400 కోట్ల అప్పు అక్కడికి వెళ్ళి వచ్చిండు.
ఖండిస్తా ఉన్నాం.
1400 కోట్లు అక్కడికి వెళ్ళి వచ్చిండు. 1500 కోట్లు కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి. కేసీఆర్ పెట్టిపోయిన పైసలు 7,700 కోట్లు. మొత్తం దగ్గర దగ్గర 10,000 కోట్లు రాష్ట్ర ఖజానాలో ఉన్నాయి. Rythu Bandhu ఎందుకు వేస్తలేరు? అడగండి మిత్రులారా, మీరు Rythu Bandhu ఎందుకు వేస్తలేరు? Rythu Bandhu ఎందుకు వేస్తలేరు? దేనికోసం వేస్తలేరు? Rythu Bandhu వచ్చిందా అసలు? నో అంట, నో అంట, రాలేదంట, రాలేదంటారు. Rythu Bandhu లేదు, అయిపోయా. జై తెలంగాణ ఇక అయిపోయా అన్న. Rythu Bandhu పైసలు పడలేదు, పడలేదు. ఇట్లా ఉంది కథ చూడ్రి. Rythu Bandhu పడలేదు, పడుతుందని నమ్మకం లేదు ఆయన. Rythu Bandhu పడదే పడలేదు, అప్పుడే ఆయన రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఓ లెక్కలు రాస్తున్నాడు. ఎందుకంటే దానికే దిక్కులేదురా రాములా అంటే ఇప్పుడు ఇక కొత్త లెక్కలు. ముందు Rythu Bandhu పైసలు అయ్యి రాలేదు, Rythu Bandhu రాలేదు, Rythu Bandhu రాలేదు, నో రాలే, Rythu Bandhu అవ్వలకు వాళ్ళే ఇంకా పడుతుందని నమ్మకం కూడా లేదు. Rythu Bandhu రాలేదు, రైతు బంధుకి రామ్ రామ్, Rythu Bandhu రాలేదు, Rythu Bandhu రాలేదు, నో అన్న, రాలేదన్నా, రాలేదన్నా, రామకృష్ణ చెప్తున్నాడు, రమేష్ చెప్తున్నాడు రాలేదన్నా, రాలేదు, నో, మహేష్ చెప్తున్నాడు రాలేదని, అతిథి చెప్తున్నాడు రాలేదని, రాలేదంట, అరుణ్ నాయక్ రాలేదంట, అరుణ్ నాయక్ వచ్చిందంట, అరుణ్ నాయక్ ఒకరికి వచ్చిందంట Rythu Bandhu, మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదంట, హనుమంతరావు కూడా రాలేదంట, రామన్నకు కూడా రాలేదంట, శ్రీనివాసులకు కూడా రాలేదు Rythu Bandhu పడలేదంట, మహేశ్వర్ రెడ్డికి కూడా Rythu Bandhu పడలేదంట, ఎవరికి పడలే. నల్లగొండ మడుపుపల్లి మండలం పడలేదు. నువ్వు ఇవ్వబే Rythu Bandhu అంట, ఇస్తావురా, ఇస్తావురా బామ్మాడిది, టెన్షన్ పడకు. రాలేదన్నా, రాలేదన్నా, Rythu Bandhu మర్చిపోండి ఇక. Rythu Bandhu రాలేదు, ఎవరికి రాలేదు, రాదు కూడా. దీని కొనుక్కో కావాలంటే చూడండి Rythu Bandhu, వాడు మన బామ్మాడిదంట. సో కాబట్టి మిత్రులారా, Rythu Bandhu రాలేదు, వస్తున్నటువంటి నమ్మకం కూడా లేదు. 10,000 కోట్లు ఉన్నాయి ఇప్పుడు రాష్ట్ర ఖజానాలో. మరి ఇప్పటికన్నా ఇస్తారా ఇయ్యరా? మరి సంక్రాంతి అని కొత్త దుకాణం పెట్టిరు 12 తారీఖుగా, అప్పటికల్లా ఎక్కడ ఏమవుతుందో ఏమైపోతుందో.